Hello everyone, welcome to art gallery. ఈరోజు మన వీడియోలో స్పెషల్ రెసిపీస్ వచ్చేసి బెల్లం ఉసిరికాయ అండి. చిన్న ఉసిరికాయలతో బెల్లం వేసి చేసుకుంటాం, సూపర్గా ఉంటుంది. అండ్ చక్కెర పొంగలి, ఇది టెంపుల్ స్టైల్లో చక్కెర పొంగలి ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ముందుగా ఒక చిన్న బాండి పెట్టుకుని పెసరపప్పు వేయించుకోవాలి. పెసరపప్పు సిమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. మనం ఇక్కడ ఒక కప్పు బియ్యం తీసుకుంటున్నాము, అందుకని ముప్పావు కప్పు చక్కెరకి పావు కప్పు బెల్లం వేసుకుంటున్నాము. ఇది ముప్పావు కప్పు చక్కెర, పావు కప్పు బెల్లం అన్నీ ఒక బౌల్లో వేసుకుని కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుని మనం పాకం పట్టుకోవాలి. దీనికి పాకం వచ్చేసి తీగ పాకం కన్నా కొంచెం లేతగా అండ్ గులాబ్ జామున్ పాకం కన్నా కొంచెం ముదురుగా రావాలన్నమాట. ఇంకా మన పెసరపప్పు అయితే వేగిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుని ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టుకున్నా. ఒకటికి 2 సార్లు కడిగేసి బియ్యం మనం కప్పు తీసుకున్నాం కదా, 2 కప్పులు వాటర్ పోసుకుని మనం ముందుగానే దోరగా వేయించి పెట్టుకున్న పెసరపప్పును కూడా అందులో వేసుకోవాలి. అందులో వేసుకుని ఇంకా కుక్కర్ మూత పెట్టుకుని 2 విజిల్స్ అయితే రావాలి. హై ఫ్లేమ్లో 2 విజిల్స్ అనమాట. దీనికి మనకి రైస్ అనేది మెత్తగా బాయిల్ అవ్వాల్సిన పని లేదండి, కొంచెం పలుకుగానే ఉండాలి. ఇంక ఈలోపు మన పాకం అయితే కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగంటుతుందనమాట. ఇదిగో పాకం అయితే వచ్చేసింది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పాకం అయితే పక్కన పెట్టేసుకున్నాం కదండి. తర్వాత అదే మళ్ళీ ఒక బాండి పెట్టుకుని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకుని జీడిపప్పు పలుకులు వేసుకుని వేయించుకోవాలి. నేను ఇక్కడ జీడిపప్పు పలుకులు ఒక్కటే వేస్తున్నానండి. మీకు కావాలంటే ఎండు కొబ్బరి ముక్కలు, కిస్మిస్ ముక్కలు, డ్రై ఫ్రూట్స్ నచ్చినవి యాడ్ చేసుకోవచ్చు. ఈ చక్కెర పొంగలికి డ్రై ఫ్రూట్స్ ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుందండి. కాకపోతే నేను కొంచెమే వేస్తున్నాను. జీడిపప్పును కూడా సిమ్లో పెట్టి దోరగా బాగా కలర్ వచ్చేంత వరకు నెయ్యిలో బాగా వేయించుకోవాలి. నెయ్యి అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి చక్కెర పొంగలికి. బాగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈలోపు కుక్కర్ విజిల్స్ వచ్చేసి ఉంటాయి కదా, కుక్కర్ ఆఫ్ చేసి మూత తీసి స్పూన్తో ఒక్కసారి కలుపుకుని ఇంకా స్టవ్ మీద పెట్టుకుని మనం ఇందాక పాకం చేసి పెట్టుకున్నాం కదండి చక్కెర బెల్లం పాకం, అది కూడా వడకట్టుకోవాలి. ఎందుకంటే మనకు అడుగున కరగనివి ఏమన్నా ఉన్నా, మన బెల్లంలో ఏమన్నా నలకలు అవి ఉన్నా కూడా పోతాయన్నమాట. సో అందుకని ఇలా వడకట్టుకుని పొయ్యి మీద స్టవ్ వెలిగించుకుని మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్లేమ్ని కలుపుకుంటూ ఉండాలి. పాకం పోసిన తర్వాత మాత్రం కలుపుకుంటూ ఉండాలండి, ఎందుకంటే అడుగంటుతుందన్నమాట. సో అందుకని కొంచెం ఉడికొచ్చేంత వరకు బాగా కలిపెట్టుకోవాలి. ఆ పాకం కొంచెం అబ్జర్వ్ చేసుకున్న తర్వాత చక్కెర పొంగలికి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పచ్చకర్పూరం అండి. ఇలా ఉంటుంది పచ్చకర్పూరం. దీన్ని కొంచెం మెత్తగా స్మాష్ చేసి వేసుకోవాలి. చూసి కొంచెమే వేసుకోవాలండి. పచ్చకర్పూరం అనేది ఫ్లేవర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు కొంచెం అయితే సరిపోతుంది. ఇలా వేసి కలుపుకున్న తర్వాత ఒక బౌల్లో సర్వ్ చేసుకోవడమే. మన చక్కెర పొంగల్ అయితే రెడీ. ఇంక ఇప్పుడు బెల్లం ఉసిరికాయ రెడీ చేసుకుందాం. నేనైతే ఉసిరికాయలు మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికాడ మొన్న ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నానండి. అప్పుడు రెసిపీ అనమాట, పోస్ట్ చేయడం లేట్ అయింది.
ఈ చిన్న ఉసిరికాయల టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి అసలు. బెల్లం వేసుకుని బెల్లంలో బెల్లం ఉసిరికాయ చేసుకుని తింటే సూపర్గా ఉంటాయి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్, పుల్ల పుల్లగా కారం కారంగా సూపర్గా ఉంటాయి. ఎలా చేసుకోవాలో చూసేద్దానండి. ముందుగా ఉసిరికాయల్లో పుల్లలు అవన్నీ ఏరేసుకుని నీట్గా వాష్ చేసుకుని ఇట్లా జల్లెడ గిన్నెలో వేసుకుని నీళ్ళన్నీ వార్చుకోవాలి. తర్వాత ఒక చిన్న బాండి పెట్టుకుని మన తీపికి తగ్గట్టుగా బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకుని దానికి కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి. కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుని కలుపుకుంటూ ఉండాలి. ఈ కలుపుకుంటూ బెల్లం కరగనివ్వాలన్నమాట. ఉండలా ఏం లేకుండా బెల్లం జస్ట్ కరిగితే చాలండి. బాగా కలుపుకుంటూ ఉండాలి. బెల్లం కొంచెం మెత్తగా దంచుకున్నా పర్లేదు. నేను ఒకేసారి దంచి పెట్టుకుంటా కదా, కొంచెం ఇట్లా ముక్కలు ముక్కలుగా ఉంటాయి కాబట్టి నాకు కరగడానికి కొంచెం టైం పట్టింది. కరగంలోనే ఇది ఇట్లా ఒక పొంగు రాంగలోనే మనం ఉసిరికాయలు యాడ్ చేసుకోవాలి. ముందుగా కడిగి పెట్టుకున్నాం కదండి ఉసిరికాయలు, ఆ ఉసిరికాయలు యాడ్ చేసుకుని మళ్ళీ కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఉసిరికాయలు కలుపుకుంటూ కొంచెం ఉసిరికాయ మగ్గనివ్వాలన్నమాట. అంటే ఆ బెల్లం పాకం అనేది ఉసిరికాయలు అబ్జర్వ్ చేసుకునేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. మరి అంతలా ఏం మగ్గాల్సిన పని లేదు. ఉసిరికాయ మనకి మగ్గింది ఎట్లా తెలిసిద్ది అంటే చూడంగానే ఉసిరికాయ కొంచెం లొట్టలు పడినట్టు ఉండిద్ది అనమాట. కలర్ కూడా చేంజ్ అయి ఉండిద్ది, కొంచెం బ్రౌనిష్ కలర్లో చేంజ్ అయి ఉండిద్ది. చూస్తున్నారు కదా, లైట్ కలర్కి వచ్చేసింది. ఇంక ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత 1 మినిట్ కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే హీట్ అనేది బాండి వేడి ఉండిద్ది కదా, ఆ వేడికి ఎక్కడ అడుగంటకుండా కొంచెం కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఈ ఉసిరికాయలు అనేవి మనకి మ్యాక్సిమం 1 మంత్ వరకు స్టోర్ ఉంటాయండి. ఎందుకంటే ఉసిరికాయలు బాగా అబ్జర్వ్ చేసి బాగుంటాయి కదా, ఏం పాడవ్వండి. 1 మంత్ వరకు స్టోర్ చేసుకుని బాగా తినచ్చు. ఈ చిన్న ఉసిరికాయలు ఏంటంటే వగరు వగరుగా పుల్ల పుల్లగా బాగుంటాయి. రెసిపీస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.